మల్లెపువ్వు సువాసనలు వెదజల్లుతూ అందర్నీ ఇట్టే ఆకర్షిస్తుంది. ఈ మల్లెపువ్వు అంటే మగువలు ఎంతగానో ఇష్టపడతారు. సమ్మర్లో పెళ్లిళ్ల సీజన్తో పాటు మల్లెల సీజన్ కూడా ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కరూ మల్లె చెట్టును పెంచుకునేందుకు ఆసక్తి చూపుతారు. అయితే ఈ మల్లెపూలు కేవలం తలలో పెట్టుకోవటానికో, దేవునికి పూజకో మాత్రమే కాదు. ఇది అనేక వ్యాధులను నయం చేసే మంచి ఔషధం కూడా. అవును, మల్లెపూలలో అనేక ఔషధ గుణాలున్నాయంటున్నారు నిపుణులు. మల్లెల నుంచి తీసే నూనెను క్వీన్ ఆఫ్ the night అంటారు. ఇది అనేక శారీరక సమస్యల నుంచి బయటపడేయటానికి దోహదం చేస్తుంది. ఒత్తిడిని తగ్గించి మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. హార్మోన్ల సమతుల్యత చేయడంలో మల్లె నూనె ఎంతో సహకరిస్తుంది. ఆసియాలోని కొన్ని ప్రాంతాల్లో మల్లె నూనెను డిప్రెషన్, ఆందోళన, ఒత్తిడి, నిద్రలేమికి సహజ నివారణిగా వాడుతున్నారని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. చలికాలంలో చాలామంది కీళ్ల నొప్పితో బాధపడుతూ ఉంటారు. ఈ కీళ్ల నొప్పులను తగ్గించడంలో జాస్మిన్ ఆయిల్ మసాజ్ చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీసెప్టిక్ లక్షణాలు ఎముకలు, కండరాల నొప్పి నుండి ఉపశమనాన్ని అందిస్తాయి. అంతేకాదు, జుట్టు సమస్యలకు కూడా ఈ జాస్మిన్ ఆయిల్ మంచి ఔషధం. జుట్టు పెరుగుదలకు, జుట్టు రాలడం లేదా తెగిపోయే సమస్య ఉన్నట్లయితే జాస్మిన్ ఆయిల్తో మసాజ్ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. జాస్మిన్ ఆయిల్లో విటమిన్ ఈ పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఈ నూనెను రాసుకోవటం వల్ల జుట్టు పొడవుగా, నల్లగా మెరుస్తూ ఉంటుంది. జాస్మిన్ ఆయిల్ జుట్టు మూలాలను బలోపేతం చేయటానికి సహకరిస్తుంది.